Hi friends, A P P S C group two aspirants అందరికీ కూడా నమస్తే అండి. చాలామంది అభ్యర్థులు రిజల్ట్స్ కోసం, అదేవిధంగా అంతకంటే ఎక్కువగా Ratio కోసం అయితే ఎదురు చూస్తున్నారు. వారికి నేను చెప్పబోయేది ఏమిటంటే ఒకటే మాట, ఖచ్చితంగా వన్ is to hundred అయ్యే అవకాశం చాలా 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 మెరుగ్గా కనిపిస్తున్నాయి. వీటి ఇందులో ఎటువంటి సందేహం లేదు. తర్వాత మీరు ఈ యొక్క మార్చి ఇరవై ఒకటో తేదీన మీటింగ్ అంటూ మనకైతే సమాచారం రావడం జరిగింది. అంటే మార్చి నైన్త్ అనుకున్నాము, కానీ అది కాస్త ట్వంటీ వన్కి అయితే అవ్వడం జరిగింది. అభ్యర్థులకు ఖచ్చితంగా న్యాయం జరిగే అవకాశం ఉంది. న్యాయం చేయాలనే ఉద్దేశంలో కూడా ఏపీపీఎస్సి ఆలోచిస్తుంది, ఇందులో నో డౌటు. ఓకే, ఎందుకంటే పేపర్ కఠినత్వము, మెంటల్ ఎబిలిటీలో ప్రశ్నలు మరీ అంత లెంత్గా ఇవ్వడము, అదేవిధంగా సొసైటీకి సంబంధించి లేటెస్ట్ సొసైటీకి సంబంధించి లేటెస్ట్గా కొత్తగా అందులో పరిచయం చేసిన యొక్క సబ్జెక్ట్ యొక్క సిలబస్కు అనుగుణంగా బుక్స్ అవి త్వరగా మనకు అందుబాటులో లేకపోవడం వలన ఇలాంటివన్నీ చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు అభ్యర్థులకైతే ఖచ్చితంగా వన్ is to hundred తీసుకొని ఒక్క అవకాశం ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రిపరేషన్ అయితే ప్రారంభించండి అభ్యర్థులు, ఓకేనా. అదేవిధంగా రిజల్ట్స్ కోసం ఎదురు చూడొద్దు. రిజల్ట్స్ కోసం ఎదురు చూసిన తర్వాత నేను ప్రిపేర్ అవుతామని అనుకోవద్దు, ఎందుకంటే తర్వాత సమయం అనేది ఉండదు ఫ్రెండ్స్, ఓకేనా. సమయం అనేది తర్వాత ఉండదు. రిజల్ట్స్ వచ్చే వరకు మీరు పాలిటీ, ఏపీ హిస్టరీ మీద పట్టు సాధించండి. రిజల్ట్స్ వచ్చే వరకు అంటే ఈ యొక్క పదిహేను రోజులు మీరు పాలిటీ, హిస్టరీ మీద గ్రిప్ సాధించినట్లయితే రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మనకు hundred hundred one is to హండ్రెడ్లో ఖచ్చితంగా తీసుకునే అవకాశం మెరుగ్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఎంతోమంది పెద్ద పెద్ద ఆఫీసర్లు కూడా మనకు అంటే ఇందు దీనికి సంబంధించి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎమ్మెల్సీ చిరంజీవి గారు, అదేవిధంగా రఫీ సారు, అదేవిధంగా అందరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది, లెటర్ రాయడం జరిగింది. కాబట్టి ఎటువంటి ఖచ్చితంగా ఏపీఎస్సి కూడా అభ్యర్థులకు న్యాయం చేయాలనే ఆలోచనలో కూడా ఉన్నది. కాబట్టి ఎటువంటి డౌట్ లేదు ఇందులో, ఖచ్చితంగా వన్ is to hundred అయి తీరుతుంది. ఆ ధైర్యంతోనే ఉండండి, ఎక్కడ కూడా నిరుత్సాహ నిస్పృహలకు గురి కాకుండా ధైర్యంగా మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మరి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అని ఆల్రెడీ మనం చెప్పడం జరిగింది. మళ్ళీ మళ్ళీ అభ్యర్థులు అడుగుతున్నారు, అన్న ఎంత ఉంటుందన్న కట్ కన్ఫర్మ్ చెప్పండి అన్న, మాకు డౌట్గా ఉందన్న, ముప్పై వస్తున్నాయి, నలభై వస్తున్నాయి. ముప్పై నలభై వచ్చిన వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. వన్ is to హండ్రెడ్గా తీసుకున్నట్లయితే ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎలా ఎంత ఉంటుందా అంటే చూడండి, పదిహేను పదహారు నుండి స్టార్ట్ ఉంటే ఇరవై మధ్యలో ఉంటుంది. ఈ యొక్క స్కోర్ మధ్యలోనే ఉంటుంది, ఇంతకంటే మించిపోయే అవకాశం అయితే లేదు. ఈ యొక్క మధ్యలో ఉంటుంది. ఇది పదహారు పదిహేడు పద్దెనిమిది నేను చెప్పలేను. పదిహేను పదహారు నుండి ఇరవై మధ్యలో అయితే ఉండే అవకాశం ఉంటుంది ఎక్స్పెక్టెడ్గా one is to hundred rate ratio తీసుకున్నట్లయితే. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా జరుగుతుంది. మీ యొక్క ధైర్యంతో మీరు ఉండండి, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much.